హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు తెలివైన కోడలు. ఈ కథని రచించిన వారు భారతి రామచంద్రుని. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నానండి. కాస్త కూడా నమ్రత మర్యాద లేదమ్మా, ఎలా పెంచుతారో ఏమో. అడిగిన దానికి పుల్ల విరిచినట్లు సమాధానాలు చెప్తుంటారు ఈ కాలం పిల్లలు. ఏం నేర్చుకుని వస్తారో. మూతి మూడి వంకర్లు తిప్పుతూ జనాంతికంగా మాట్లాడుతోంది మహాలక్ష్మమ్మ. ఎవరినే అమ్మా శ్లేషార్థాలతో ఆడుకుంటున్నావు? అప్పుడే ఇంట్లోకి వచ్చిన కొడుకును చూసి గతుక్కుమంది మహాలక్ష్మమ్మ. శృతిని గురించి లేరా, ఏదో గుర్తుకు వచ్చి అనుకుంటున్నాను. సరేలే, ఎవరి గురించి అయితే నాకెందుకు గాని నా కాఫీ నాకు ఇచ్చేయి నాటకీయంగా అంటూ తన రూంలోకి వెళ్ళాడు సుధీర్. మంచం మీద కూర్చున్న స్వాతి కళ్ళల్లో నీళ్లు ఉబుకుతున్నాయి. సుధీర్ను చూసి ముఖం పక్కకు తిప్పుకుంది కన్నీళ్లు కనిపించకుండా. సుధీర్ ఫ్రెష్ అయి వచ్చి స్వాతికి ఎదురుగా కూర్చున్నాడు. చుబుకం పట్టి బతిమాలుతూ, అమ్మ మాటలు పట్టించుకోకు స్వాతి, ఆవిడ ఎప్పుడూ ఎదుటివారిని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. నిజంగా నీలో తప్పు ఉండి కాదు, అనడం ఆమె మేనియా అంతే. అందుకే నువ్వు పట్టించుకోవద్దు అంటాను. తలూపి కళ్ళు తుడుచుకుని లేచింది స్వాతి. స్వాతి పెద్ద కలివిడిగా ఉండదు. అడిగిన వాటికి సమాధానాలు చెబుతుంది. చొచ్చుకుపోయి గలగల మాట్లాడడం చేతకాదు. అన్ని పనులు వచ్చు. తన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తుంది. ఎవరైనా అనవసరంగా మాట అంటే చాలా రోషపడుతుంది, బాధపడుతుంది. పుట్టింట్లో కూడా అంతే. ఊహ తెలిసినప్పటి నుండి అమ్మా నాన్నల చేత ఒక్క మాట కూడా అనిపించుకోలేదు. పద్ధతిగా ఉంటుంది. అందరూ స్వాతి బంగారు తల్లి, స్వాతిముత్యమే అంటారు. మితభాషి, తనకు నచ్చితే స్మితభాషి కూడా. పెళ్ళై 4 నెలలవుతోంది. సుధీర్ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తాడు. స్వాతికి బీటెక్ అయిపోగానే మంచి సంబంధం అని పెళ్లి చేశారు. సుధీర్కు ఒక తమ్ముడు, చెల్లి. ఉద్యోగం ఇష్టముంటే చెయ్యి, లేకపోతే బలవంతం లేదు అన్నారు. అత్తారింటికి వచ్చిన 2 నెలల్లోనే అత్త చుక్కలు చూపిస్తోంది. ఏదో ఒక వంకపెట్టి సూటిపోటి మాటలంటుంది. తనను పరోక్షంగా అంటుంది. కూతురు శృతినైతే డైరెక్ట్గానే వాయిస్తుంటుంది. ఆ పిల్ల లెక్క చెయ్యదు. ఎక్కడివక్కడ వదిలేసి పోతుంటుంది. స్వాతి ఇల్లంతా నీట్గా సర్ది పెడుతుంది. శృతికి వదిన స్వాతి అంటే చాలా ఇష్టం. అమ్మ తనను తిట్టినా ఊరుకుంటుంది కానీ స్వాతినేదైనా అంటే అస్సలు ఒప్పుకోదు. మరిది సురేష్ కూడా వదినంటే చాలా గౌరవంగా ఉంటాడు.
ముగ్గురూ దగ్గర దగ్గర ఒకే వయసు వాళ్ళవడంతో కబుర్లు చెప్పుకోవడం, ఏవైనా గేమ్స్ ఆడుకోవడం చేస్తుంటారు. స్వాతి పెద్దగా మాట్లాడదు. అన్నా చెల్లెళ్ళ కబుర్లు ఎంజాయ్ చేస్తుంటుంది. మహాలక్ష్మమ్మకు ఇది సుతరామూ ఇష్టం ఉండదు. కోడలు రిజర్వ్డ్ గా ఉంటుందని పొగరు అని ఆమె భావన. స్వాతిలో ఏదో ఒక లోపం వెతుకుతూనే ఉంటుంది. సరిగ్గా సమాధానం చెప్పదని దెప్పుతుంటుంది. ఆవిడ అలా మాట్లాడుతుంటే స్వాతి భరించలేకపోతోంది. బాధతో కోపంలో ఉక్కిరిబిక్కిరవుతోంది. ఆ మాట్లాడే ఒక మాట కూడా మానేసి సైలెంట్ అయిపోతుంది. స్వాతికి అత్తగారు పెట్టే నస విసుగొస్తోంది. ఉద్యోగం వెతుక్కుని బయటికెళ్తే ఈ గొడవ వదుల్తుందని జాబ్స్ కు అప్లై చేయడం మొదలుపెట్టింది. ఆ రోజు సుధీర్ తోడు రాగా ఇంటర్వ్యూకెళ్ళింది స్వాతి. తీరా లోపలికెళ్ళే సమయానికి తల తిరిగి వాంతి చేసుకుంది. సుధీర్ కంగారు పడిపోయి అటునుండటే హాస్పిటల్ కు తీసుకెళ్ళాడు. లేడీ డాక్టర్ చెక్ చేసి స్వాతి ప్రెగ్నెంట్ అని చెప్పింది. ఇక ఆ రోజు ఇంటిల్లిపాదికి ఆనందం అవధులు దాటింది. శృతి స్వీట్లు పంచి సెలబ్రేట్ చేసింది. మహాలక్ష్మమ్మ కోడలిని కాలు కదపనీయకుండా టైముకు భోజనం, ఇష్టమైనవన్నీ అడిగి చేసి తినిపించడం చేస్తోంది. అంతటితో ఊరుకుంటుందా? అన్నీ తను చెప్పినట్లే చెయ్యాలి. తను పెట్టినట్లే తినాలి. కూర్చోకూడదు, నిలబడకూడదు. సహించకపోయినా తిని తీరాలి. తినకపోతే బిడ్డ ఎలా ఎదుగుతుంది అంటూ సతాయింపు. ఆమె అతి జాగ్రత్త భరించడం కూడా కష్టమే అయింది స్వాతికి. సురేష్, శృతి వదినను అపురూపంగా చూస్తున్నారు. స్వాతికి ఇదో సరికొత్త అనుభవంలా ఉంది. ఉద్యోగం సద్యోగం అటకెక్కాయి. మొదట్నుండి స్వాతికి ఉద్యోగం చెయ్యాలని పెద్ద ఇంట్రెస్ట్ ఏమీ లేదు. అమ్మవారికి సలాం పూజ చేస్తారిక్కడ. మూడో నెలలో స్వాతి పుట్టింటికి పోయి వచ్చింది. ఏడో నెలలో సీమంతం చేసి పురిటికి తీసుకెళ్లారు. స్వాతికి బాబు పుట్టాడు. అందరూ స్వాతి పుట్టింటికి వెళ్ళి బారసాల చేసుకుని వచ్చారు. బాబు నెత్తుకుని సారెతో వచ్చింది స్వాతి మూడవ నెల వెళ్ళేలోపు. సురేష్ కు ఈ లోపల కొన్ని సంబంధాలు చూశారు. చివరకు వాళ్ళుండే సిటీలోనే అమ్మాయి కుదిరింది. అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. అమ్మాయి తరపు వారికి ఫ్యాషన్లు బాగా ఎక్కువ. కింద చూపు లేదు. హైఫైగా ఉన్నారు. వాళ్లే నాగరికత తెలిసిన వారన్నట్లు పెద్ద బిల్డప్. ఊర్లోనే కాబట్టి పెళ్ళైన వారం లోపల ఒకరోజు వియ్యాల వారిని భోజనానికి ఆహ్వానించారు. అన్నీ తెప్పించిన బాపతే. వడ్డనకు స్పూన్లు, గిన్నె స్పూను పట్టుకుని వెయ్యనా వెయ్యనా అంటారు. స్పూన్తో ఎంత కూర పడుతుంది? అందరూ మొహమాటానికి పోయి అర్ధాకలితో తిరిగొచ్చారు.
ఇంటికొచ్చి శృతి, సుధీర్, వాళ్ళ నాన్నగారు ఒకటే నవ్వుకోవడం. ఆకలి తీరక ఉప్మా చేయించుకుని తిన్నారు. మహాలక్ష్మమ్మకు ముఖం చిన్నబోయింది. సురేష్ అక్కడే ఉండిపోయాడు. అది కొంత నయం వీళ్ళ మాటలు వినలేదు అనుకుంది. కొత్త కోడలొచ్చింది. వాళ్ళ వదిన, అన్న, అక్కలు తీసుకొచ్చి దింపారు. అందరూ మహాలక్ష్మమ్మగారిని ఆకాశానికెత్తి పట్టారు. ఆమె వంటను తెగ మెచ్చుకుంటూ సుష్టుగా భోజనాలు చేశారు. ఆమెకు వాళ్ళ ఫ్యాషన్లు, గొప్పలు చెప్పుకోవడం బాగా నచ్చినట్లుంది. వాళ్ళతో ఎంత ఇష్టంగా మాట్లాడుతారో! అదే మా వాళ్ళతో అంటీ ముట్టనట్లుంటారు అనుకుంది స్వాతి. మరునాడు స్వాతి ఉదయాన్నే లేచి తన రొటీన్ వర్క్లోకి దిగింది. సైలెంట్గా పని చేసుకుంటూ పోతోంది. కొత్త కోడలు రూప మెల్లగా 8ంటికి లేచి తన రూములోనే ఫ్రెష్ అయి మేకప్తో బయటకొచ్చింది. అత్తగారు కాఫీ ఇచ్చింది ఆప్యాయంగా. అబ్బా ఎంత బావుందండి అత్తయ్యగారు కాఫీ ఎలా చేశారు? అనగానే ఇంకో కప్పు అందించింది మహాలక్ష్మమ్మ ఉబ్బితబ్బిబ్బవుతూ. ఆ కప్పు ఖాళీ చేసి అత్తగారికి వాళ్ళ ఇంటి ముచ్చట్లు చెబుతూ కూర్చుంది. ఊర్లోనే పుట్టిల్లు కావడంతో అటూ ఇటూ తిరుగుతుంటుంది చిన్న కోడలు. వచ్చినప్పుడల్లా అక్క కూతుళ్ళనో, అన్న పిల్లలనో తీసుకొస్తుంది. అత్తయ్యగారు మొన్న మీరు బిర్యానీ చేశారు కదా, మా అక్క పిల్లలు ఎంత బావుందని చెప్పుకున్నారో, హోటల్ స్టైల్లో చేశారట రూప అత్తగారు అని మా ఇంట్లో అందరూ అనుకోవడమే అంటూ అత్తగారిని మునగచెట్టు ఎక్కించేస్తోంది రూప. అయ్యో దానికేం భాగ్యం, సండే రమ్మను మళ్ళీ చేసి పెడతాను. మీరు చాలా ఫాస్ట్గా కూడా చేస్తారండి ఏ పనైనా. మా అందరికంటే మీరే యాక్టివ్గా ఉంటారు. రూప మాటలకు విస్తుపోతోంది స్వాతి. అత్తగారితో ఇలా కూడా మాట్లాడవచ్చా అనుకుంది. అలా అత్తగారిని సమయస్ఫూర్తితో బుట్టలో వేసేసింది చిన్న కోడలు. ఏ పని చెయ్యకపోయినా కూర్చుని చేయించుకు తిన్నా అవేవీ మహాలక్ష్మమ్మకు ఎక్కడం లేదు. రూప బంధువర్గం వచ్చిపోతుంటే వారికి మర్యాదలు చేస్తున్నా వెనకటిలా కోడలు తరపున వారికి చేస్తున్నాననే చిరాకు ఉండటం లేదు. అదే స్వాతి అమ్మా నాన్న వస్తే వియ్యపురాలి ఠెక్కు చూపించేది. స్వాతిలో ఏదో ఒక లోపం వెతికి వాళ్ళ అమ్మకే నేరాలు చెప్పేది. రూప తనను విమర్శించే ఛాన్సే ఇవ్వడం లేదు. ముందుగానే ఊహించి తగినట్లు మాట్లాడి టాపిక్ డైవర్ట్ చేస్తోంది. అత్తయ్యగారు అంటూ ఆప్యాయతగా ఉట్టిపడేలా పిలుస్తుంటుంది అస్తమానం. రూప ఉద్యోగం చేస్తోంది. ఇంటి నుండే పనిచేస్తోంది. బయట ఉన్న కాసేపు అత్తగారితో గలగలా మాట్లాడుతూనే ఉంటుంది. మిగిలిన టైమంతా సిస్టమ్ ముందు పెట్టుకుని కూర్చుంటుంది. స్వాతి కొడుకును బాగా ముద్దు చేస్తుంది రూప.
వాడిని తన దగ్గరే కూర్చోబెట్టుకుని ఆడిస్తుంటుంది. స్వాతికి చాలా రిలీఫ్గా ఉంటోంది పని చేసుకోవడానికి. శృతికి చదువులో హెల్ప్ చేస్తుంది. ఫ్యాషన్ డిజైన్స్ గురించి చర్చలు పెడుతుంది. సుధీర్తో కూడా చక్కగా కలుపుగోలుగా ఉంటుంది. బావగారు అంటూ కబుర్లు చెబుతుంది. మామగారి పట్ల గౌరవం చూపిస్తుంది. కామ్గా ఉంటుందని తన పని తాను చేసుకుపోతూ ఏ విషయాలు పెద్ద పట్టించుకోదని స్వాతి అంటే రూపకు ప్రత్యేకమైన అభిమానం. సొంత అక్కలా ప్రేమ చూపిస్తుంది. అత్తగారు వినకుండా స్వాతిని మెచ్చుకుంటుంటుంది. సంక్రాంతి పండగ వచ్చింది. కొత్త కోడలు వచ్చిందని, మనవడు పుట్టాడని పండుగ గ్రాండ్గా తమ ఇంట్లోనే చేసుకోవాలని కోడళ్లను పుట్టిళ్లకు పంపించనని కబురు చేసింది వియ్యాలవారికి మహాలక్ష్మమ్మ. మంచి పని చేశారు అత్తయ్యగారు. ఇప్పటి వరకు అక్కడేగా ఉన్నాం. ఈ పండగకు ఇక్కడే ఎంజాయ్ చేద్దాం. షాపింగ్కు ఎప్పుడు వెళ్దామండి అంది ఉత్సాహంగా రూప. ఈ అమ్మాయికి ఎన్ని కలలు బాబూ! ఎవరికి తగినట్లు వారితో మాట్లాడుతుంటుంది. అత్తగారికి సరైన కోడలు దొరికింది అనుకున్నారు శ్రీధర్రావు గారు. మీరు వెళ్ళి డ్రెస్సులు తెచ్చుకోండి, శృతిని కూడా తీసుకెళ్ళండి అంటూ భర్తనడిగి 10,000 తెచ్చి ఇవ్వబోయింది మహాలక్ష్మమ్మ. మీరు రావాల్సిందే, మీకు చీర కొనాలిగా, పైగా మీ సెలెక్షన్ చాలా బావుంటుంది. మీ చీరల కలర్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి అంటూ పొగిడేసరికి మహాలక్ష్మమ్మ కాదనలేక తను కదిలింది. ఆడవాళ్లంతా షాపింగ్కు బయలుదేరారు. పండగ 3 రోజులు ఎంతో సందడిగా జరుపుకున్నారు. రూప వచ్చిన దగ్గర నుండి స్వాతిని ఏమీ అనలేకపోతోంది మహాలక్ష్మమ్మ. అసలు తప్పులు వెతికే అవకాశమే రావడం లేదు. ఇంట్లో వాతావరణం కూడా మారిపోయింది. తను ఇంతకు ముందులా సాధిస్తే చిన్న కోడలు ఏమనుకుంటుందో అని క్రమేణా తన ధోరణిని మార్చుకుంటోంది. అత్తయ్య గారు, వరల్డ్ ఫేమస్ ఇంగ్లీష్ మూవీ వచ్చిందండి, వెళ్దామా అని అడిగింది రూప. నాకంతగా అర్థం కాదులేమ్మా, హిందీ అన్నా అయితే కాస్త చూస్తాను అంది మహాలక్ష్మమ్మ. నేను పక్కనే ఉంటానుగా, చెప్తుంటానులేండి. లేదులే, మీరు వెళ్ళిరండమ్మా. బావగారు అందరం వెళ్దామండి. అక్క మీరు శృతి కూడా. ఓకే అన్నాడు సుధీర్. వీడు చూడనివ్వడు రూపా, నేను రానులే అని అంది స్వాతి. అత్తయ్య గారు ఎలాగూ రానుంటున్నారు కదా, బాబు తన దగ్గర ఉంటాడులే, ఏమంటారు అత్తయ్య గారు అనేసింది అత్తయ్య గారిని చూస్తూ చొరవగా. స్వాతికి భయం వేసింది ఆమె ఏమంటుందో అని. రూప అడిగిన తీరుకు ఏమీ అనలేకపోయింది మహాలక్ష్మమ్మ. సుధీర్ ఆశ్చర్యంగా చూశాడు తల్లివైపు. అత్తయ్య గారు మీకు మామయ్య గారికి టిఫినే కదా, ఆర్డర్ పెడతానండి. మీరు హాయిగా టీవీ చూస్తూ రిలాక్స్ అవ్వండి. మేము మాల్లో తినేసి వస్తాం నార్మల్గా చెప్పేసి అందరినీ బయలుదేరదీసింది రూప. సురేష్కు చిత్ర విచిత్రంగా ఉంది. ఇన్నాళ్ళు వదినను చూశాడు. ఇప్పుడు భార్యను చూస్తున్నాడు. ఎంత వ్యత్యాసం! అనుకోకుండా ఉండలేకపోయాడు. కాస్త గర్వంగా కూడా అనిపించింది భార్య నేర్పరితనానికి. చూసి నేర్చుకో సీతమ్మ తల్లి అంటూ స్వాతితో పరాచకమాడింది శృతి. హ్యాట్సాఫ్ రూప, నిజంగా నీ సమయస్ఫూర్తి, తెలివి, చక్కని మాట తీరు అందరికీ రావు. ఎప్పటికెలా మాట్లాడాలో, ఎవరితో ఎలా మెలగాలో నీకు బాగా తెలుసు. అత్తగారిని ఎంతలా మార్చేశావు? తోడికోడలి వైపు అభినందనగా చూస్తూ మనస్సులో అనుకుంది స్వాతి. ఇంకా కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సెలవు.